లాస్ట్ దాకా పంద్రా నెంబర్కి అనేది రేటింగ్ ఉంటుంది అన్న.
ఉమ్.
మళ్ళా సెవెన్ ఆరే నెల అయిపోయిన తర్వాత పంద్రా నెంబర్కి డేట్గా రేట్ పడిపోతుంది. ఎంత పడిపోతుంది అంటే పది రూపాయలు ఉంటే పది రూపాయల్లో మూడు ఎనిమిది రూపాయలు పడిపోతుంది అన్న.
ఉమ్.
ఏడు రూపాయలు కనీసం ఏడు రూపాయలు అయినా పడిపోతుంది.
ఉమ్.
అందుకని చెప్పి మా పక్క పంద్రా నెంబర్ యూజ్ చేయకుండా ఇది సెవెన్ ఎయిట్ సిక్స్ యూజ్ చేస్తారన్న.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు మీరు పంద్రా నెంబర్ వేసుకోవచ్చు, మీకేం లాస్ రాదు. మీరు పంద్రా నెంబర్ వేసుకున్న దానివల్ల మీకు పది రూపాయలు మిగులుతుంది.
ఉమ్.
అదే పంద్రా నెంబర్ మేము వేస్తే మాకు ఏం మిగలదు.
అంటే మీ the me side దళారు సిండికేట్ మొత్తం కూడా నెంబర్ ఫిఫ్టీన్కి సపోర్ట్ చేయలేదు ఇంకా.
అవునన్నయ్య,
అక్కడ వాసన చెప్పాలంటే అక్కడ మీ దళారులు మొత్తం సెవెన్ సిక్స్కే డీలర్లు తీసుకున్నారు అక్కడ.
అవునన్నా.
సో దానివల్ల అక్కడ నెంబర్ ఫిఫ్టీన్ అక్కడ సాగు చేయట్లేదు ఎవరైనా సరే.
అవు బై మిస్టేక్ మళ్ళీ ఇంకొకటి ఏంటంటే
సో ఇది మెయిన్ రీజన్ అది. అక్కడ అక్కడ వేయాలి అంటే మళ్ళీ అదే రైతులు కూడా ఒక మినిమం ఒక వంద రైతులు, ఒక యాభై మంది రైతులు సరే ఖచ్చితంగా వేసి దళారు అడిగి అప్పుడు సాగు చేసుకోవచ్చు. అది ఒక లెక్క ఉంటుంది.
అవును అవును అవు.
ఒక్కళ్ళే వేస్తా అంటే అక్కడ దళారి అనేది ఒప్పుకోడు.